మన గుంటూరులో అయితే ప్లాస్టిక్ ఇస్తే కంపోస్ట్ ఇస్తాము అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది కదా. ఇది టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే ఈ ఆపర్చునిటీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో సరే మాకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ కనుక్కుందామని చెప్పి వస్తే ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమైనా తీసుకొని వస్తే కేజీ ప్లాస్టిక్కి కేజీ కంపోస్ట్ ఇస్తామని చెప్పి అయితే చెప్పారు. సరే అని చెప్పి ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఇంట్లో ఉన్నవి మొత్తం వేసుకొని వచ్చేసాము, పనికిరానివి. బట్ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాస్టిక్ ఐటమ్స్ మొత్తం కాదు, ఓన్లీ వాటర్ బాటిల్స్ అనేసరికి సపరేట్ చేసాము మొత్తం. ఇలాగా వాటర్ బాటిల్స్కి వాటర్ బాటిల్స్ అండ్ అలాగే ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ సపరేట్ చేసేసి ఓన్లీ వాటర్ బాటిల్స్ మాత్రమే ఒక సంచిలో అయితే పెట్టుంచాము. వీళ్ళు వాటర్ బాటిల్స్ మాత్రమే తీసుకుంటామని సరే అని చెప్పి మాకు ఇలాగ కేజీ 1200 గ్రాములు అయితే వచ్చింది మొత్తం వెయిట్. ఇవి తీసుకొని ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత కంపోస్ట్ అయితే ఇస్తామని చెప్పి అయితే చెప్పారు ఇక్కడ అక్క. 1 వీక్ అని ముందు చెప్పలేదు, తర్వాత చెప్పారు 1 వీక్ లేదా 10 డేస్ అని చెప్పి. సరే అని చెప్పేసేసి ఇక్కడ ఇలాగా మనం ఇస్తున్నట్టు ఒక ఫోటో అయితే దిగాలి. మా చెల్లి అయితే దానికి ఆ ఫోటో దిగమన్నందుకు నవ్వుకుంటూ అయితే ఉంది, చెత్త పక్కన నన్ను నుంచోబెట్టి ఫోటో తీస్తున్నారా అని చెప్పి. ఇలా మేమైతే కేజీ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఇచ్చాము. 10 డేస్ తర్వాత రమ్మని చెప్పి ఈ అక్క అయితే చెప్పారు. సరే అని చెప్పేసేసి ఆఫ్టర్ 10 డేస్ అయితే వెళ్ళాము. వెళ్తే మాకు కంపోస్ట్ అయితే ఇచ్చారు. చూడండి ఆ కంపోస్ట్ ఎలా ఉందో. అక్క కంపోస్ట్ అయితే వేస్తుంది కవర్లో. మనకి కరెక్ట్గా ఎంత వెయిట్ అయితే మన వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చామో అదే వెయిట్ కంపోస్ట్ అయితే ఇస్తారు మనకి. ఈ అక్క అయితే ఇలా కవర్లో మా కేజీ వాటర్ బాటిల్స్కి రీప్లేస్గా కేజీ కంపోస్ట్ అయితే ఇస్తుంది. టెర్రస్ గార్డెన్ వాళ్ళు మీరు కూడా ఈ ఆపర్చునిటీని అయితే యూటిలైజ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం.